ఈ కార్యక్రమాన్ని నన్ను కూడా ఆహ్వానించడం మీ అందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాస్తవంగా పూలాజీ బాబు గురించి ఎంత చెప్పినా ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే పూలజీ బాబా భక్తులు కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా మహారాష్ట్రలో కావచ్చు, మిగతా ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఛత్తీస్గఢ్లో కావచ్చు, సుమారు మన సురుటు పరిసర ప్రాంతాలంతా కూడా ఎక్కడ పడితే అక్కడ పూలజీ బాబా భక్తులందరూ కూడా ఉన్నాం. ఆ రోజు నుంచి కూడా నేను కూడా పట్నంపూర్కి రావడం, పూలజీ బాబా యొక్క ఆశీర్వాదం ఆశీర్వాదం తీసుకోవడమే కావచ్చు, ప్రత్యేకించి తన యొక్క కార్యక్రమాలు ప్రతి దాంట్లో కూడా పార్టిసిపేట్ అవుతూ వస్తున్న తరుణంలో మరి ఈ రోజు ఒక ఎమ్మెల్యేగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ కావడం ఒక శుభపరిణామం, ఒక అదృష్టవంతంగా నేను భావిస్తున్నాను. తప్పకుండా అదేవిధంగా అనేక సందర్భాల్లో పూలాజీ బాబా వారసులు కావచ్చు, అదేవిధంగా నిర్వహణ కమిటీ కావచ్చు, సమస్యల గురించి అనేక సందర్భాలు నా నోటీసులు తీసుకురావడం అనేది జరిగింది. ముఖ్యంగా దామాజీకి సంబంధించిన రోడ్డు విషయమే కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఏదైతే భూమి విషయంలో అటవీ శాఖ అధికారులు చెట్లను పెట్టేసి అనేక ఇబ్బందులు చేస్తున్న విషయం మా నోటీస్కి రావడం అనేది జరిగింది. తప్పకుండా భక్తి పారవశ్యం ఉన్న చోట అటవీ ప్రాంతం ఉన్నప్పటికీ కూడా తప్పకుండా ఆ విషయంలో అటవీ శాఖకు సంబంధించిన విషయాల్లో హండ్రెడ్ పర్సెంట్ దామాజీకి సంబంధించిన ల్యాండ్ భూమి విషయం ఏదైతుందో, అదేవిధంగా ఘాట్ సెక్షన్ ఏదైతుందో ఆ విషయం రేపటి నుంచి అసెంబ్లీ ఉన్నది కాబట్టి అసెంబ్లీలో తప్పకుండా కొండ సురేఖ మేడం గారు కూడా వస్తారు. అక్కడ ఈ విషయంలో నేను మాట్లాడతా, కంపల్సరీ దాన్ని క్లియరెన్స్ కూడా చేయ విధంగా చూస్తానని. అదేవిధంగా ఇక్కడి నుంచి మొదలుకుంటే మెయిన్ రోడ్ వరకు ఈ అసెంబ్లీ తెల్లారి వచ్చి నేను టెంకాయ కొట్టి ఇక్కడ నుంచి అక్కడ వరకు కూడా సీసీ రోడ్ వేస్తా. ఆల్రెడీ డబ్బులు కూడా నేను పది లక్షలు శాంక్షన్ చేయడం అనేది జరిగింది. ఆ పది లక్షలు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడనే వినియోగించేటట్టు మన ఆ పది లక్షలు ఏ రకంగా మీరు వాడుకుంటారో ఆ రకంగా వాడుకోండి. ముఖ్యంగా ఈ మందిరానికి ముందుకుంటే అక్కడ రోడ్ వరకు అయితే ఒక మంచి సీసీ రోడ్ అవసరం ఉంటుంది. తప్పకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మందిరం నుంచి మొదలుకుంటే రోడ్ వరకు కూడా సీసీ రోడ్ ఆ పది లక్షలు వేయండి. ఆ మిగతా ఇక్కడ నుంచి అక్కడ ఎంత అవుతుందో చూసుకున్న తర్వాత మిగతా మిగతా ఏమైనా డబ్బులు మిగతా అది చేద్దాం. దాంతోపాటు ఇక్కడ ఒక షెడ్ కావాలని కోరుతున్నారు, తప్పకుండా షెడ్ కూడా నేను శాంక్షన్ చేస్తా. నెక్స్ట్ కల్లా ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరం పూర్తి చేసుకున్నా. నెక్స్ట్ సంవత్సరం కల్లా ఇక్కడ మంచి సైడ్ ఈ సైడ్ అయినా లేకపోతే ఆ సైడ్ అయినా ఏదైతే సైడ్ ఒక ఐదు లక్షల ఒక పది లక్షల మనకి ఎంతైతే అవసరం ఉందో అంత షెడ్ కూడా మళ్ళీ మీకు మళ్ళీ వేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి ఏదేమైనా సరే మీ వాడిగా మీ బిడ్డగా మీరు కోరుకునే విధంగా, ఎందుకంటే ఈ ప్రాంతంలో సమస్యకు సంబంధించిన అంశం కావచ్చు, ఏ అంశమైనా కావచ్చు, మీరు మా నోటీసులో తీసుకొచ్చినప్పుడు దాన్ని ఏ రకంగా పరిష్కారం చేయాలో పరిష్కారం చేస్తాం. కొంత సమయం పడుతుంది కావచ్చు అంతే, కానీ చెప్పిన విషయాలు నూటికి నూరు శాతం చేసే బాధ్యత మాది. అదేవిధంగా వస్తూ వస్తూ రోడ్డు విషయం మీ అందరికీ తెలుసు, కేవలం మూడు నిమిషాల్లో ఇంద్రవెల్లి వెళ్ళేది మేము మా హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ టైం పడుతుంది. దానికి సంబంధించిన వారం రోజుల ముందు కూడా నేను మొన్న నేను ఆ రోజులు అక్కడ ఉన్నా, ఒక నాకు ఇంద్రవెల్లి మండలంలో ఒక మూడు నాలుగు రోడ్లు ఉన్నాయి. ఇక్కడ నుంచి గట్టెపల్లి కావచ్చు, అదేవిధంగా లోపల ఇంద్రవెల్లి నుంచి లోపల వడగాం హీరాపూర్ వరకు కావచ్చు, దాంతో కెస్లాపూర్ నుంచి దస్నాపూర్ వరకు కావచ్చు. అంటే ఇవి మెయిన్ రోడ్లు, లింక్ రోడ్లు కాకుండా అదేవిధంగా మనం అటు బుర్సన్పాట ఏరియా కావచ్చు, అదేవిధంగా మనకు అటు బొప్పపూరు ఆ ఏరియా కావచ్చు, ఒక నాలుగైదు రోడ్లు ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా రెన్యువల్ రోడ్స్, కొత్తవి కావు. పాత రోడ్లను రెన్యువల్ చేయడానికి సుమారు ఒక నలభై కోట్ల వరకు అవసరం ఉంది. ఆ విషయం కూడా ఆల్రెడీ మొన్ననే వేం నరేందర్ రెడ్డి గారు సలహాదారు గారు చెప్పడం అనేది జరిగింది. దాంతోపాటు సీఎం నోటీసులు కూడా తీసుకురావడం అనేది జరిగింది. సార్, ఇవి పాత రోడ్లు, వీటన్నిటి కూడా రెన్యువల్ చేయాలి, కంపల్సరీ చేయాలని చెప్పడం అనేది జరిగింది. ఒక నలభై కోట్లకి ఈ రెండు రోడ్లన్నీ కూడా అయిపోతాయి. సరే, కొంత సమయం పడుతుంది, కానీ ఏదేమైనా సరే ఈ రోడ్లన్నీ కూడా రెన్యువల్ రోడ్ల కింద అన్నింటినీ కూడా రిపేర్ చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ లోపల ఉన్నటువంటి పోయినసారి టెంకాయ కొట్టిన చాలా మంది రోడ్లు శాంక్షన్ అయినాయి. అదేవిధంగా లోపల జెండా కూడా కావచ్చు, మిగతా గ్రామాలు కూడా రోడ్లు శాంక్షన్ అయినాయి. అదేవిధంగా మరక కూడా కావచ్చు, కొంత కాంట్రాక్టర్లకు కొంత డబ్బులు పెండింగ్ ఉండడం వల్ల కొంత రోడ్ అనేది కావాలి. ఎందుకంటే ఆ రోజులో చాలా మందికి పోయినసారి ఉన్నట్టు గవర్నమెంట్ లో డబ్బులు ఇవ్వలేక వాళ్ళందరూ కూడా ఇప్పుడు పెండింగ్ ఉన్నారు. అవన్నీ కూడా ఒక్కొక్కటి కొంత అమౌంట్ వాళ్ళకి రిలీజ్ చేస్తున్నారు. రిలీజ్ చేసిన వెంటనే మిగతా రోడ్లు అన్ని కూడా వేసే బాధ్యత నాది. కాబట్టి పులాజీ బాబాకు సంబంధించిన విషయంలో ఇక్కడ కావచ్చు, అదేవిధంగా పట్నాపూర్ కావచ్చు, గౌరవ మంత్రివారు సీతకు నోటీసులు కూడా తీసుకెళ్ళడం అనేది జరిగింది. ఇంతకుముందు కూడా వాస్తవంగా పట్నాపూర్ కూడా గతంలో వస్తామని చెప్పారు. సరే, వారు ఒకవైపు ఎలక్షన్, ఒకవైపు రాష్ట్ర స్థాయిలో మంత్రి కాబట్టి సరే సమయం సమయంలో మనం అనుకున్న టైంలో వాళ్ళు రాలేకపోతున్నారు. కానీ ఏదో సందర్భంలో కంపల్సరీ పట్నాపూర్ వచ్చి అక్కడ కూడా ఉన్నటువంటి సమస్యలను కూడా తెలియజేసే విధంగా సీతక్క నోటీసులు తీసుకెళ్తా. కాబట్టి ఈ రోజు ఏదైతే ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మీరందరూ కూడా ఇక్కడ స్టార్ట్ చేశారు, ఇది ఒక మంచి పరిణామం. వాస్తవంగా నేను అనేక అంటే చాలాసేపు ఉందామని అనుకున్నా, కానీ రేపటి నుంచి రేపు పొద్దు నుంచే నాకు అసెంబ్లీ పది గంటల నుంచి ఉంది. కాబట్టి కొంత ప్రిపరేషన్ కొన్ని లెటర్లు ఇవాళ ఉన్నాయి, దాంతో నేను వెళ్తున్నా తప్ప వేరే ఉద్దేశం అని కాదు, నాకు లేకపోతే మీకు టైం ఇవ్వాలని కాదు. తప్పకుండా నేను ఫుల్ టైం ఎక్కడ జనాలు ఉంటే అక్కడ నేను ఉండే వ్యక్తిగా తప్పకుండా ఇంతకుముందు భోజిరెడ్డి గారు కూడా చాలా విషయాలు చెప్పడం అనేది జరిగింది. ప్రతి విషయాన్ని కూడా భోజిరెడ్డి విషయంలో కావచ్చు, అదేవిధంగా మా ఈశ్వర్ బాయ్ కావచ్చు, మిగతా ప్రజాప్రతినిధులు కావచ్చు, వీటన్నిటి విషయంలో కూడా నూటికి నూరు శాతం చెప్పేది చేస్తా. అదేవిధంగా పులాజీ బాబా అంటే ఆన్ సామాజిక వర్గం నుంచి వ్యక్తిగా, మరి ఆన్ సమాజం అంటే కేవలం ఆన్ సమాజమే కాదు, కానీ ఆ ఆ సమాజంతో పాటు మిగతా సామాజిక వర్గాలన్నీ కూడా పులాజీ బాబాని నమ్ముతున్నాయి. అందుకే నేను కూడా మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రోజు నా పక్షాన్ని కూడా ఆ సామాజిక వర్గానికి కూడా ఏదో ఒకటి చేయాలనే ఒక సంకల్పంతో మొన్న కేశవరాజు విషయం చెప్పిన మార్కెట్ కమిటీ చైర్మన్ ఈ రోజు మీ అందరికీ చెప్తున్నాను. మన ముఖాడి ఉత్తమ్ గారికి నేను మార్కెట్ కమిటీ చైర్మన్ కావాలని సామాజిక వర్గం నుంచి మీ అందరికీ ఇస్తున్నాను. ఆల్రెడీ అప్రూవల్ అవుతుంది. వారం రోజులు కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం. కాబట్టి ముఖాడి ఉత్తమ్ గారికి ప్రత్యేకించి ఆ సామాజిక వర్గం నుంచి మార్కెట్ కమిటీ చైర్మన్ కూడా ఈ సందర్భంగా అడ్వాన్స్ గా అనౌన్స్ చేస్తున్నాను. తప్పకుండా జీవో రావడమే ఆలస్యంగా ఉంది. కాబట్టి నేను ఒకటే, ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క సామాజిక వర్గానికి ఒక్కొక్క రకంగా చేయడానికి ఈ రకంగా చేస్తూ నేను ముందుకు వెళ్తున్నా. కాబట్టి ఏదేమైనా సరే మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, ఈ రోజు వడ్డించే వాళ్ళు మన వాళ్ళు ఉన్నప్పుడు ఇట్లాంటి ఎక్కడైతే అవకాశాలు ఉంటాయో అట్లాంటి అవకాశాలు కూడా మనం చేస్తూ ఉంటాం. కాబట్టి ఏదేమైనా సరే మీ అందరి ముంగట ఉన్న కేశవరాజుకి చాలా స్పష్టంగా నేను చెప్పడం అనేది జరిగింది. కదా, నేనున్న మన సమాజం చాలా వెనుకబడి ఉంది, చాలా సమస్యలతో ఉన్నారు. ఎక్కడెక్కడ ఏమేమి చేయాలో ఎక్కడెక్కడ ఏమేమి చేయాలో నాకు బాగా తెలుసు. ఎందుకంటే నేను సమస్యల నుంచి బయట వచ్చిన వ్యక్తిగా తప్పకుండా ఆ సమస్యలను కూడా పూర్తి స్థాయిలో పరిష్కారం చేసే బాధ్యత నాదని నేను మాటిచ్చిన. నాకు కులాలు కావచ్చు, మతాలు కావచ్చు, నాకు ఏది కూడా కాదు, నాకు అందరు సరి సమానమే. అందుకే నేను ఏ కులాన్ని కావచ్చు, ఏ మతాన్ని కావచ్చు, ఎవరిని కూడా నేను వ్యత్యాసం చూసే వ్యక్తిని కాదు. నేను అందరిని వాడిని, అందరి కోసం పనిచేసే వ్యక్తిని. అందుకే నేను ప్రతి ఒక్కరిని కూడా చూడాల్సిన బాధ్యత నాదే. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమానికి రావడం అదృష్టంగా భావిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్న ధన్యవాదాలు.
Thank you sir. గతంలో కూడా.